గోవిందా గోవిందా. ఈరోజు ఒక చిట్టి బ్లాగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఏమిటంటే, సో ఈరోజు మార్నింగ్ మార్నింగ్ నాకు నోటిఫికేషన్ వచ్చింది యాడ్సెన్స్ నుంచి, పేమెంట్ అయితే వచ్చిందని. నా ఫస్ట్ YouTube అకౌంట్ నుంచి పేమెంట్, స్పెషల్లీ Viya birthday రోజు, అది కూడా ఈ తిరుమలలో ఇంకా సాటర్డే రోజు రావడం చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. సో వియా మాకు ఎంత లక్కీ అయితే వియా birthday రోజే మాకు ఫస్ట్ sallery పడుతుంది. సో చాలా నోటిఫికేషన్ రాగానే చాలా హ్యాపీగా అనిపించింది. విజయ్ అయితే రూమ్ తీసుకోవడానికి వెళ్ళాడు. సో వచ్చాక విజయ్కి చెప్పాను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. చూసారా మా వియా మాకు ఎంత లక్కీయో. సో ఏదో ఊరికే అంటున్నానేమో అని మీరు అనుకోవచ్చు, ఏదో సందర్భం కొద్ది తిరుపతికి వెళ్ళింది ఊరికే చెప్తుందేమో అని అనుకోవచ్చు. కానీ నేను ఇక్కడ పక్కన యాడ్ చేస్తాను చూడండి, ఆమెకు స్క్రీన్ రికార్డింగ్ కూడా యాడ్ చేస్తాను, ప్లస్ నాకు నోటిఫికేషన్ వచ్చింది కూడా యాడ్ చేస్తానండి. అయితే నాకు చాలా మంది అడిగారు, YouTube మనీ ఎంత వచ్చింది అక్క, వీడియో చేయండి, మీకు మంత్లీ మంత్లీ sallery ఎంత వస్తుంది అని. నాకు ఇప్పటి వరకు 1 రూపీ కూడా రాలేదండి, ఈ రోజే వచ్చింది. అది కూడా మా వియా birthday రోజు, March 22nd, 2025, first birthday మా వియా. సో వియా birthday రోజు, అది కూడా ఈ తిరుమలలోనే మాకు ఫస్ట్ sallery వచ్చిందని చాలా హ్యాపీగా అనిపించింది ఈరోజు అయితే. So I'm very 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 happy. దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. వియా కూడా అస్సలు ఏడవలేదు, చాలా కోఆపరేట్ చేసింది. సో ఇంతేనండి, ఇంతటితో ఈ బ్లాగ్ అయితే ముగిస్తున్నాను. కొత్తగా ఎవరైనా ఈ వీడియోని చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వీడియోని షేర్ చేయండి. ఓకేనా అండి, బాయ్. గోవిందా గోవిందా.